గంగవరం పోర్ట్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, అదాని సంస్థ కార్మిక వ్యతిరేక విధానాలు స్వస్తి చెప్పాలని గంగవరం పోర్ట్ ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు, corporator B Gangarao, working president B Jagan అన్నారు. గాజువాక సీపీఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 7 రోజులుగా కార్మికులు ఆందోళన చేస్తున్న యాజమాన్యం నిరంకుశంగా వ్యవహరిస్తుందన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలను సైతం పట్టించుకోవడం లేదని ఆరోపించారు. కనీస వేతనాలు అమలు చేయాల్సి ఉండగా తనకేమీ పట్టనట్లుగా యాజమాన్యం వ్యవహరిస్తుందని అన్నారు. కావాలనే ముగ్గురు కార్మికులను ఇతర రాష్ట్రాలకు బదిలీ చేశారని దీనిని నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. సమావేశంలో కెఎం శ్రీనివాస్, తాతారావు, అప్పలరాజు, ఉపేంద్ర, మహేష్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు స్టాండింగ్ ఆర్డర్స్ సంబంధించి ఒకవేళ మార్చితే కనీసం వర్కర్స్కి అక్కడ ఉండే యూనియన్కి సంప్రదించి చేయాలి, పబ్లిక్ సంబంధించి నోటీస్ ఇచ్చేయాలి. ఇదేది చేయకుండా ఇష్టారాజ్యంగా ఇప్పుడు ఆందోళన చేస్తున్నారు కాబట్టి, జీతాలు అడుగుతున్నారు కాబట్టి, దుమ్ము ధూళితో చనిపోతున్న వాళ్ళకి లేదా అనారోగ్యం అవుతున్న వాళ్ళకి హాస్పిటల్ ఫెసిలిటీస్ అడుగుతున్నారు కాబట్టి ఇవన్నీ చేయకుండా ఒక పక్కనేమి మొన్న కలెక్టర్ గారి దగ్గర అంగీకరించి మేము వర్కర్స్తో మాట్లాడి సమస్యలు పరిష్కారం చేస్తామని ఒక పక్కన చెప్పి,
కానీ చర్చలు 2 రోజుల క్రితం జిల్లా కలెక్టర్ గారి దగ్గర చర్చలు జరిగినాయి. ఆ చర్చల సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు యాజమాన్యాన్ని గట్టిగా మందలించి ఏ ఒక్కటి మీరు పరిష్కారం చేయట్లేదు, చట్టాలు అమలు చేయటం లేదు, వెంటనే మీరు యూనియన్ తోటి కార్మికులతోటి చర్చించి ఒక ఒప్పందం చేసుకోండి, సమస్యను ఆ విధంగా సామరస్యంగా పరిష్కారం చేసుకోమని ఆదేశాలు కూడా కలెక్టర్ గారు యాజమాన్యానికి ఇచ్చారు. కానీ అదాని కార్మికులతోటి చర్చించకుండా ఏకపక్షంగా నియంతృత్వంగా వ్యవహరిస్తూ ఈరోజు ముఖ్యమైనటువంటి నాయకులుగా ఉండేటటువంటి ముగ్గురిని వాళ్ళని జార్ఖండ్కి, ఒరిస్సాకి, అలాగే వెస్ట్ బెంగాల్కి సిమెంట్